అయితే తెలంగాణ రాష్ట్రంలో పాలకపక్షం కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, పర్సనల్ టార్గెట్స్ చేయడము ఇదే ప్రధాన ఎజెండా. కక్షపూరిత రాజకీయాలు చేయడము, కేసులు పెట్టడము, అరెస్టులు, ఈ పర్వం తప్ప రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించట్లేదు. అట్ the same time ప్రతిపక్షాలు కూడా సూచనప్రాయంగా అభివృద్ధికి ఏం చేయాలి అని ప్రభుత్వానికి కూడా సూచనలు, సలహాలు ఇచ్చేటువంటి దీనిలో లేరు అనేది ఒక ప్రధాన విమర్శ.
రెండు మా రెండు విషయాలండి. ఇప్పుడు తెలంగాణ వచ్చింది. తెలంగాణలో కేసీఆర్ గారు ఎట్లా వ్యవహరించడం మీరు చూసిండ్రు. ఇట్లా సభలో ఇట్లా లేచి నిలబడితే సస్పెండ్ చేసే చరిత్ర ఉండే. ప్రతిపక్ష పార్టీలను పిలవడం కానీ, వాళ్ళ సలహాలు తీసుకోవడం కానీ, ఆల్ పార్టీ మీటింగ్లు ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు పెట్టే కల్చరే పోయింది. అంతకంటే ముందు వడ్ల కొనుగోళ్ళు అనగానే అన్ని పార్టీలతో మీటింగ్ పెట్టేది, లేకపోతే అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్తో మీటింగ్ పెట్టేది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆల్ పార్టీ మీటింగ్లు కానీ, ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఆయన సమస్య మీద దరఖాస్తు ఇచ్చే కల్చరే లేదు. ఇవాళ ఉల్టా ఇవాళ అణిచివేత ధోరణి. ఆనాడు ఆనాడు ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇదే రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండు? ప్రజాస్వామ్యం కూనైపోతుంది, ఇక్కడ హక్కులు లేకుండా పోతూ ఉన్నాయి, ఎవరిని పడితే వాడిని కేసులు పెడుతున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, హరాస్మెంట్ చేస్తున్నారు అని చెప్పిన ఆయన ఇవాళ మరి మీరేం చేస్తున్నారు? ఇవాళ సేమ్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద టీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతున్నది. రెడ్ బుక్ మేము కూడా రాస్తున్నాం, పోలీసులారా ఖబర్దార్, మా కార్యకర్తలు వేధిస్తే, మా మీద అక్రమ కేసులు పెడితే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతుంది. ఇది ఇది ప్రజలకు ఇష్టమైంది కాదు, వాంఛనీయం కూడా కాదు. మీకు మీ తాత జాగీలు కాదు, మీరు మీరు అనుకుంటారు మీరేం రాజులు కాదు, చక్రవర్తులు కాదు, మీరేం పైసలు పెట్టుకొని కొనుక్కున్న పదవులు కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారంగా చట్టబద్ధంగా ప్రజలు ఓట్లు ఎత్తే మీకు పదవులు వచ్చినాయి. కానీ ఆ పవర్ని అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇలా ప్రతిపక్ష పార్టీలను అణచివేసే పద్ధతి కానీ, ప్రజలను కూడా అణచివేసే పద్ధతి మంచి కాదు. ప్రతిపక్ష పార్టీల మీద దౌర్జన్యం కాదు, ప్రజలు కూడా అక్కడక్కడ ప్రభుత్వం ఈ పని చేయట్లేదని చెప్పి ప్రశ్నించినప్పటికీ, లేదా ఆయన ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఇలా హార్డ్గా ట్యాకిల్ చేసే పద్ధతి మంచిది కాదు. ఇది చూస్తున్నారు. ఇప్పుడు ఏమనరు, నీకు నీకు నీ చేతిలో అధికారం ఉంది కాబట్టి నువ్వు పోలీసు వాళ్ళు చెప్పంగానే కేసులు పెడుతున్నారు, అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి సంబరం సంబరం అనిపిస్తుండొచ్చు, కొట్టమనగా కొడుతున్న సంబరం అనిపిస్తుండొచ్చు. కానీ ఇవన్నీ గుండెల్లో పెట్టుకుంటారు.
ఓటు
ఇవి దీనికి వడ్డీతో సహా తీర్చుకునే రోజు వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
సో ఓటుతో వాళ్ళకి చెప్తారు, బుద్ధి చెప్తారు.
తప్పకుండా అవుతుంది.
అయితే.